కలెక్టర్ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి నా ప్రియ సభ్యులు, ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి మిత్రులు బాబురావు గారు, అదేవిధంగా ఈ ఎన్నికల్లో పెడన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ గారు, నాయకులు, పెద్దలు, ముఖ్యంగా ఇవాళ ఈరోజు ఈ కార్యక్రమం కారణం మిత్రులు, నాయకులు, నాకు ఆప్తుడు సతీష్ గారు, వారి శ్రీమతి కృష్ణవేణి గారు వైసీపీ పార్టీ నుంచి మరి జనసేన పార్టీలో వారి మిత్ర బృందంతో చాలా మందితోటి ఈరోజు చేశారు సతీష్. ఎందుకంటే సుజ్ఞానం వారి కుటుంబానికి ఒక చరిత్ర ఉంది బంటుమిల్లిలో. మరి అటువంటి కుటుంబంలో తను లాయర్గా, హైకోర్టు లాయర్గా, సర్పంచ్గా, అంతకుముందు వారి కుటుంబంలో వివిధ పదవుల్లో చాలామంది ఉన్నారు. మరి ఈ గ్రామానికి మంచి చేయాలి. బంటుమిల్లి గ్రామం ఒకప్పుడు మల్లేశ్వరం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్గా ఉండేది. అభివృద్ధికి ఆమె దూరంగా ఉన్నటువంటి దీన్ని నా టైంలో ఒక బస్ స్టాండ్ కానీ, ఒక డిగ్రీ కాలేజ్ కానీ, ఒక మల్లేశ్వరం వాటర్ స్కీమ్ కానీ, ఒక బంటుమిల్లి వాటర్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. గత 5 సంవత్సరాల నుంచి కూడా సతీష్ అభివృద్ధి చేయాలంటే ప్రభుత్వం ఉన్నా చేయలేని పరిస్థితులు అతనికి ఏర్పడింది. ఏదైనా ఇవాళ అభివృద్ధి అంటే రేపు ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోనే అభివృద్ధి సాధ్యం. రాష్ట్రంలో ముందుకెళ్ళాలంటే ఆశయంతో ఇవాళ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బాలశౌరి గారి చేతుల మీదుగా మనందరూ కూడా చేస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. కేవలం సంక్షేమ కార్యక్రమాలు కూడా అవసరమే, కాదనడం లేదు. సంక్షేమ కార్యక్రమాలతో పాటు సైమల్టేనియస్గా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాలి. అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా లేవు. నేను చూశాను ఈ మధ్యన, నేను ఆ రోజున 18 గ్రామాలకి ఇంటి వరకు కూడా మరి మంచినీళ్ళు పైపుల ద్వారా అందించడానికి మల్లేశ్వరం వాటర్ స్కీమ్ కష్టపడి తీసుకొస్తే ఇవాళ జమ్ము మొలుస్తుంది. ఆ వాటర్ స్కీమ్ నుంచి నీళ్లు ఇవ్వకుండా జమ్ము మొలిసింది. మనం ఎదురు చూస్తే అదొక ప్రెస్టేజ్ వాటర్ స్కీమ్. ఒక స్టేజ్ లో ఇక్కడ క్యాన్సిల్ అయ్యి జనార్దన్ రెడ్డి చీఫ్ మినిస్టర్ గా ఉండగా నెల్లూరు పట్టుకెళ్ళిపోయాడు వాటర్ స్కీమ్. మళ్ళీ తీసుకొచ్చి దెబ్బలాడి రైతులతో పొలాలు తీసుకుని ఆ రోజుల్లో వాటర్ మినరల్ వాటర్ కన్నా ఎక్కువగా ఉంటాయి. మరి అటువంటి వాటర్ స్కీమ్ ఇవాళ పాడుపడిపోయింది. దానికి 10 ఎకరాలు అడిషనల్ కూడా కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉండగా, ఇన్ఛార్జ్గా ఉండగా 7 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇంకా ఇంటింటికి మంచినీళ్ళు వాళ్ళ స్కీమ్తో స్కీమ్ తీసుకొస్తే పాటుపడింది. మంచినీళ్ళు వాటర్ స్కీమ్ ఏది తీసుకున్నా. అలాగే మరి సీతలపల్లి వాటర్ స్కీమ్ ఆ రోజున వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చి దెబ్బలాడి అక్కడ రైతుల్ని నిజంగా నేను తెలుగుమని కోరాలి. ఆ రోజున 7 లక్షల రూపాయలకి ఎకరం వాళ్ళ దగ్గర తీసుకుంటే ఇవాళ ఎకరం 1,25 లక్షలు, 1,50 లక్షల రూపాయలు. వాడు పెద్ద మనసు చేసుకుని ఆ స్కీమ్ ఇవ్వటం మూలంగా ఎంటైర్ చిత్తూరు మండలానికి ఒకే కాడ నుంచి పైప్ లైన్ ద్వారా మంచినీళ్ళు వస్తుంది. అలాగే అభివృద్ధి విషయంలో నేను మరి ఎక్కడ రాజీ పడేవాడిని కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాలి. ఇవాళ నేషనల్ హైవేకి 6 రోజులు కోనేరు సంఘం నిరాహార దీక్ష చేపట్టింది. ఆ రోజున జీవో ఇవ్వటం, మళ్ళీ సర్వే సత్యనారాయణ సెంట్రల్ మినిస్టర్ ఉంటే జీవో ఇచ్చారు కానీ పని జరగట్లేదని చెప్పి ఇదే కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉండగా ఆయనతో లెటర్ రాయించి ఆయన నేషనల్ హైవేస్ మినిస్టర్గా ఉండే ఢిల్లీలో మరి ఆయనతో ఫండ్స్ ఇప్పిస్తే ఆ కార్యక్రమం తీసుకుని పూర్తి చేశారు. ఇలా ప్రతిదీ కూడా లోసరి బ్రిడ్జ్ కానించి, పెదపట్నం బ్రిడ్జ్ కానించి, నారాయణపురం బ్రిడ్జ్ కానించి, చిన్నదొరపాలెం బ్రిడ్జ్ కానించి ఏది తీసుకున్నా అలాగే రోడ్డు విషయంలో ఇంటి రోడ్డు వేయాలంటే ఆ రోజున 3 కోట్లు అవుతుంది అంటే ఒక కలెక్టర్ గారు రాశాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫైనాన్స్ సెక్రటరీ రాశాడు. ఆ ఇంటి గ్రామాన్ని తీసుకొచ్చి పాశ్చాపురంలో సైట్ తీసుకుని ఇల్లు కట్టిస్తే సరిపోద్ది, ఆ ఊరికి ఆ చిన్న గ్రామానికి మరి ఇన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలని చెప్పి చీఫ్ మినిస్టర్ ఆఫీస్ లో ఫైనాన్స్ సెక్రటరీ అడ్డంగా రాశాడు. మన నియోజకవర్గంలో బాసోడు గారు దురదృష్టం ఏంటంటే పెద్ద నియోజకవర్గం, చిన్న చిన్న గ్రామాలు, జనాభా తక్కువ, కానీ ఒక రోడ్డు వేయాలన్నా కార్యక్రమం చేయాలన్నా కోర్టు కావాలి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మీకు తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విధానం చెప్తారు. ముఖ్యమంత్రి శాంక్షన్ చేసిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ శాంక్షన్ చేయదు. ఇవాళ ఈ 500 మందికి 1000 మందికి 3 కోట్లు ఖర్చు పెట్టే బదులు ఇదే 3 కోట్లు 10,000 జనాభా ఉన్న ఊరికి రోడ్డు వేస్తే 10,000 జనాభాకు ఉపయోగపడుతుంది, 100 వెహికల్స్ తిరుగుతాయి అని చెప్పి వాడు రీజన్ కూడా రాసి అడ్డంగా రాసి దాన్ని సాధించడానికి నా శాసనసభ్యుడిగా నా జీవితకాలం పొద్దున లేస్తే సెక్రటరీకి వెళ్ళి తిరిగి వచ్చేసరికి సాయంత్రం అయ్యేది. సెక్రటరీస్ తోటి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తోటి, మంత్రులతో, ముఖ్యమంత్రితో, చీఫ్ మినిస్టర్ తోటి. తీరా శాంక్షన్ అయిన తర్వాత కాంట్రాక్ట్ అంటే ఎవరు వచ్చేవాడు కాదు. ఎందుకంటే మా దురదృష్టం ఏంటంటే ఒక లోడు కంకర దించితే 10 కిలోమీటర్లు అవతలకి వెళ్ళి మళ్ళీ టర్న్ చేసుకురాలంటే ఇక్కడ ఎక్కడ కూడా టర్న్ చేసుకోవడానికి కూడా ఉండేది కాదు. అంత నేరో రోడ్లు, నేరో అవన్నీ కూడా అదృష్టం దురదృష్టం. నేను శాసనసభ్యుడిగా ఉండగా ఒకసారి పెద్ద సైక్లోన్ రావడం, ఆ రోజున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దెబ్బలాడి ఫండ్స్ తేవడం, మరి పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్గా ఉండటం, నాకు అన్ని కలిసి వచ్చి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఢిల్లీ దాకా వెళ్ళి తీసుకొచ్చాను. రెండోసారి శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా సునామీ రావడం, నాకు తెలిసిన వాళ్ళంతా కూడా నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద మరి శశిధర్ రెడ్డి గారు వైస్ చైర్మన్ గా ప్రైమ్ మినిస్టర్ చైర్మన్ ఉండటం, అక్కడి నుంచి మరి డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీ కింద కాళ్ళపాలెం కానీ, పెద్దపట్నం కానీ, కామూరు కానీ, చిన్నగొల్లపాలెం కానీ, పోటు కానీ, తిప్ప కానీ, పుట్టేరు కానీ, ఇలా చెప్పుకుంటున్న సుబ్బూరు కానీ ఇవన్నీ కూడా ఆఖరికి నీరు పొడి, కుమారుడు పొడి, ఎండపల్లి, మునిపేడ, ఈ రోడ్డు కానీ ఎక్కడ చూసినా ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆ రోజు చేయడం జరిగింది. అలాగే ఇళ్ళ విషయంలో కూడా నా టైంలోనే ఎమ్మెల్యే వాళ్ళ జీవోలు కూడా గ్రీన్ హౌసింగ్ తండ్రి కొడుకులు కలిపి కట్టుకుంటే నష్టం ఏంటని దెబ్బలాడి రాజశేఖర రెడ్డి తోటి ఇళ్ళని తీసుకొచ్చాను. అలాగే ఇందిరమ్మ కాన్సెప్ట్ ఇల్లు కూడా ఆ రోజున తీసుకొచ్చాం. ఎందుకంటే ఆ రోజున చాలా సిస్టమేటిక్ గా రిజర్వేషన్స్ ప్రకారం ఓసీ కమ్యూనిటీకి 10% ఇచ్చింది. అంటే SC 50%, BC 30%, 10% SC పోతే 10%లోనే కాపులు కట్టినా, రెడ్లు కట్టినా, కమ్మ కట్టినా, రావులు కట్టినా, బ్రాహ్మణులు కట్టినా, వైశ్యులు కట్టినా, ముస్లింలు కూడా అందులో ఉన్నారు. చాలా ఇబ్బంది అంటే రాజశేఖర రెడ్డి దెబ్బలాడి, సిఎల్పిలో దెబ్బలాడి, వీళ్ళు కూడా పేదవాళ్ళే, వీళ్ళే గుడిసెలో డాబా కట్టట్లేదు, పెంకుటిల్లు తీసి డాబా కట్టట్లేదు, ఇల్లు ఇల్లు చేస్తున్నాం అని చెప్పి తీసుకొచ్చి ఆ రోజున ఇల్లు నిర్మాణం వేల ఇల్లు తీసుకొచ్చారు. ఒక్క నీరు పూడిలోనే ఒక్కసారి 400 ఇల్లు ఇస్తే కలెక్టర్ నా మీద అడ్డంగా రాశాడు, ఇతను రాజ్యాంగ విరుద్ధంగా ఇల్లు ఇచ్చాడు ఈ ఎమ్మెల్యే అని చెప్పి చీఫ్ సెక్రటరీకి లెటర్ పెట్టాడు. నన్ను పిలిపించాడు రాజశేఖర రెడ్డి. ఏమా ఏంటి నువ్వు ఏంటి రండి, మీరు రండి, పర్సనల్ రండి, మీకు తీసుకెళ్తాను, పేదవాళ్ళు గుడిసెలు తీసి ఇల్లు కడతామంటే డాబా కట్టట్లేదని చెప్పాడు. అట్లాగే మాటల్లో ఎకాఎకిన 300 మందికి ఇల్లు ఇచ్చాను. ఆ విధంగా ఫస్ట్ టైం మేము కాదు ఎమ్మెల్యేగా ఉండగా ఒక ఊళ్ళో గూడూరు మండలంలో 40 ఇల్లు ఇవ్వాల్సి వచ్చింది. లెక్క ప్రకారం 3 ఇళ్ళే ఇవ్వాలి. ఆ రోజు రాజ్యసభ కలెక్టర్ ఉండేవాడు, చీఫ్ సెక్రటరీ చేశాడు ఆయన కూడా ఇట్లా రాస్తే విజయభాస్కర్ దాన్ని చూపించాడు. ఏంటి నువ్వు చేసే పనులు తెచ్చిపెట్టుకున్నాను, నేను ఇచ్చింది ఇచ్చాను, మీరు ఏం చేస్తారో చేయండి, నేను వెనక్కి వెళ్ళేది లేదంటే అప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్ కోటా కింద దాన్ని కన్వర్ట్ చేయమని చెప్పి కలెక్టర్ రాశారు. ఆ విధంగా చేసాం. ఈ ప్రాంతంలో మారుమూల ప్రాంతం, ఇబ్బందులు చాలా ఎక్కువ. అలాగే చిన్నగొల్లపాలెంకి ఉప్పుటేరు అడ్డం తిరిగి సముద్రానికి వెళ్లకుండా చిన్నగొల్లపాలెం వేల ఎకరాల కోసం ఉంటే ఫస్ట్ టైం ఉప్పుటేరు సేవ్ చేసి సముద్రానికి ముఖంలో తీసుకెళ్ళిపోయాడు. ఆ రోజు డ్రెడ్జెస్ తెచ్చి ఇచ్చి చేసాం. మళ్ళీ 10 ఏళ్ళు గ్యాప్ వచ్చిన తర్వాత రెండోసారి నేను ఎమ్మెల్యే అయినప్పుడు మళ్ళీ చిన్నగొల్లపాలెం పరిస్థితి అదే, 2000 ఎకరాలు కోసుకుపోయింది, సముద్రంలో కలిపేసుకుంటుంది. మళ్ళీ డ్రెడ్జెస్ పెట్టి చేసి మళ్ళీ స్ట్రైట్ చేసి సముద్రాన్ని, ఎందుకంటే నీ ఒక్కటే భీమవరం దగ్గర నుంచి తణుకు దగ్గర నుంచి వచ్చే డ్రైన్ అంతా వచ్చి ఈ నియోజకవర్గం నుంచి, అలాగే విజయవాడ నుంచి ఇక్కడి నుంచి వచ్చే డ్రైన్ కూడా అంతా ఈ నియోజకవర్గం నుంచే సముద్రం కాబట్టి ఇది మొలకకి ముందున్న నియోజకవర్గం, సాగుకి చివరి నియోజకవర్గం. అనేక ఇబ్బందులు సాగునీటి విషయంలో కూడా చాలా ఇబ్బందులు. అట్లాగే నేను కూడా రిమోట్ ఏరియా డెవలప్మెంట్ కింద ఢిల్లీ నుంచి చినగొల్లపాలెం నుంచి బ్రిడ్జి 5 రోజుల్లోనే తారు రోడ్డు వేయడం జరిగింది. ఢిల్లీలో కూడా అప్పుడు కూడా సహకరించారు. మీరు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎంపీగా చేశారు కనుక, ఎందుకంటే ఇవాళ వందల కోట్ల నిర్మాణ విషయంలో మీరు తీసుకున్నటువంటి చొరవ లాక్తి. ఎందుకంటే ఆ డబ్బు స్టేట్ గవర్నమెంట్కి వెళ్తే మీకు తెలుసు, ఈ స్టేట్ గవర్నమెంట్ వాడేస్తే 100 కోట్లు అవ్వదు, ఈ అభివృద్ధి జరగదు ప్రాంతం అని చెప్పే ఉద్దేశంతో మరి ఎస్క్రో అకౌంట్ లో పెట్టించి మీకు మరి జగన్మోహన్ రెడ్డి గారికి తగద రావడం కూడా అదే కారణం మేజర్. ఎందుకంటే ఆ డబ్బుతోటి పోర్ట్ అవ్వాలి, అభివృద్ధి చెందాలి అనే సదుద్దేశంతో ప్రజాహితంతో అదే పార్టీలో ఉన్న మీరు ముఖ్యమంత్రిని వ్యతిరేకించి ఆ విధంగా చేశారు కనుక నిజంగా అభినందనీయం. మీలాంటి వ్యక్తి ఉండాలి, మీలాంటి వ్యక్తి ఉంటే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి. ఎందుకంటే మీకున్నటువంటి ఢిల్లీలో ఇన్ఫ్లుయెన్స్ తోటి మారుమూల ప్రాంతాలు డెవలప్ చేయాలంటే ఢిల్లీ సహకారం కూడా కావాలి కనుక తప్పకుండా మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని అనుకున్నాను. నేను కూడా ఆశించాను ఈసారి సీట్ నాకు తప్పకుండా వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా అని. ఎందుకంటే ఇక నేను పోటీ చేసేది ఉండకపోవచ్చు, చివరిసారి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, ఇంకా కంటిన్యూ అవ్వాలి, నా తర్వాత చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఒక బస్ స్టాండ్ కట్టిన తర్వాత దానికి రోడ్డు వేసిన వాడు కూడా లేరు. ఒక డిగ్రీ కాలేజ్ కట్టిన తర్వాత 10 లక్షలు పెట్టిన దాన్ని ఒక రూమ్ కూడా ఇంకా కట్టిన వాడు కూడా లేరు అనే ఉద్దేశంతో అనుకున్నాను. కాకపోతే మరి కొన్ని కారణాల వల్ల చంద్రబాబు నాయుడు గారు నాకు ఇవ్వలేకపోయారు, కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు. అయినా చాలా సంతోషం. అందరం కూడా ఎన్డీఏ అభివృద్ధి మెరుగు కోసం పనిచేయాలి. ఏదైనా ఈ ప్రాంత అభివృద్ధిలో నేను కూడా పాల్పంచుకుంటాను. ఏదైనా కూడా టికెట్ రానంత మాత్రాన నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోను, అలాగే నేను ఎక్కడికి పారిపోలేదు. రాజకీయాల్లో ఉంటాను, ఈ నియోజకవర్గాన్ని అడ్డు పెట్టుకుంటాను. ఈ నియోజకవర్గ సమస్యల విషయంలో మరి శాసనసభ్యుడిగా కృష్ణప్రసాద్, ఎంపీగా బాలశౌరి గారితో పాటు నేను కూడా ఎక్కడ ఏం చేయాలి, ఎందుకంటే క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తిని కనుక ఎలా చేయాలి, ఏం చేయాలనే విషయం మీకు కూడా నేను సూచనలు సలహాలు మీ అభివృద్ధి, అలాగే మీకు అండదండలుగా కూడా ఉంటాను. ఎవరైనా ఎప్పుడైనా మీకు ఏ సహాయం కావాలన్నా, ఏ ఇబ్బంది వచ్చినా ఎప్పుడైనా సరే మీరు నా దగ్గర రావచ్చు. బాలశౌరి గారు ఢిల్లీలో ఉన్నా, కృష్ణప్రసాద్ గారు రాజధానిలో ఉన్నా మీరందరూ కూడా రావచ్చు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, మీకు అటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. అదేవిధంగా వాడు జనసేనలో చేస్తున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను కూడా, ఎందుకంటే పార్ట్ ఆఫ్ the Janasena, నేను పిఆర్పీలో చేరాను. మొట్టమొదటి చిరంజీవి గారు ముఖ్యమంత్రి కావాలి, కమ్మాలు రెడ్డి అయ్యారు. ఒక్కసారి నేను సామాజిక వర్గం కలిసిపోతారనే ఉద్దేశంతో ఆ రోజున నేను మరి గవర్నమెంట్ లో ఉన్నా రాజశేఖర రెడ్డి గారు బతిమాలాను, నువ్వు రాబో రోజుల్లో క్యాబినెట్ లో మంత్రి అవుతావు, ఆయన ఇచ్చిన ఆఫర్ మనం లెక్కేసుకుంటే కాలం. కానీ ఏదో ఆయన వచ్చాడు ఒక సామాజిక వర్గం నుంచి, ఆ కోరిక ఉంది, అవతరణం చేస్తుంది. కానీ ఇది వక్రీకరించింది. అప్పటి నుంచి మన వక్రీకరిస్తూనే ఉంది, అయినా బాధ లేదు. మన పవన్ కళ్యాణ్ గారితో కూడా నాకు చాలా కాలం నుంచి, ఆయన చదువుకునే రోజు నుంచి ఆయన నాకు తెలుసు, సత్సంబంధాలు ఉన్నాయి, మా ఫ్యామిలీతో కూడా నాకు సత్సంబంధాలు బాగా ఉన్నాయి. అంచేత మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి వ్యక్తి, ఆయన కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఇలా ఉంటే కుదరదు, ఒక మెట్టు దిగి నెగ్గాలి అనే ఉద్దేశంతో ఆయన ఆశయంతో మరి ఆయన తక్కువ సీట్లు తీసుకున్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలో రావాలి, వస్తే అభివృద్ధి చెందుతున్నటువంటి సదుద్దేశంతో ఆయన తీసుకున్న నిర్ణయాన్ని కూడా శ్లాఘిస్తూ తప్పకుండా మీ అందరికీ నేను అండదండగా ఉంటాను. మరోమారు మరి మీ అందరికీ నాకు ఈ రోజున ఒక పేరు గుర్తింపు వచ్చిందంటే అది గత మల్లేశ్వరం నియోజకవర్గం మీ అందరి సహకారంతో నాకు పేరు వచ్చింది. మరి మంచి పని చేయగలిగాను, చేశాను, శాశ్వతంగా గుర్తుండిపోయే పని చేశాను. మీ అందరికీ నా హృదయపూర్వక సెలవు. జై హింద్.